Hi friends, welcome to Desi Cook. Ashadham Bonalu అని చెప్పినా కదా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, దాంట్లో వంటలు చేయించినాం కదా. ఫస్ట్ డబల్ కా మిట్టా చేసేసిర్రు, అది వీడియో కూడా పోస్ట్ చేసేసినాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చికెన్ బిర్యానీ. ఇప్పుడు చికెన్ బిర్యానీ ఎట్లా చేస్తున్నారో ఫుల్ డీటెయిల్గా క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసి పెట్టుకోవడానికి ఆనియన్స్ వేయించుతున్నాడు. ఇప్పుడు మనకి చికెన్ బిర్యానీకి చికెన్ ఎంత ఇంపార్టెంటో సేమ్ అట్లనే బ్రౌన్ ఆనియన్స్ కూడా కదా, అందుకనేసి ఫస్ట్ ఆనియన్స్ వేయించుకుంటుండు. బ్రెడ్ ఫ్రై చేసిన ఆయిల్లోనే వేస్తున్నాడు అనమాట. ఇది ఎంత బాగా ఫ్రై చేస్తున్నాడు అంటే ఈవెన్ కలర్, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలంట. మంచి ఆయిల్ మాత్రం బాగా వేడి మీద ఉంది. ఆనియన్స్ ఈజీగానే ఫ్రై అవుతాయి అనుకున్నా కానీ ఆనియన్స్ ఫ్రై కావడానికి చాలా అంటే చాలా టైం పట్టింది. ఎందుకంటే అటు మాడొద్దు, అట్లనే ఇటు పచ్చిగా కూడా ఉండొద్దు కదా, అందుకనే కొంచెం టైం తీసుకొని మంచిగా ఫ్రై అయితే చేసేసిండు. వంటలు మాత్రం మళ్ళీ చెప్తున్నా సూపర్ అంటే సూపర్ అయినాయి. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అది బోనం కాదు, అది ఘట్టం తీసుకుపోతారు అనమాట. గౌన్లో ఇంట్లోకి వెళ్ళి తీసుకుపోతారు కదా గుడికి, అది తీసుకుపోతారు అనమాట. మాకు గుడి దగ్గర ఉంటుంది అనమాట, అందుకే అవన్నీ కనిపిస్తున్నాయి. బిర్యానీలకి మోస్ట్ ఇంపార్టెంట్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకోవడం. ఇది ఆనియన్ ఫ్రై అయిందంటే సగం పని అయిపోయినట్టే. ఇప్పుడు ఇక్కడ మొత్తం మంచిగా ఫ్రై అయింది, తీసి దాన్ని సైడ్ని పెట్టేస్తున్నాడు. ఇది కాగానే నెక్స్ట్ స్టెప్ వచ్చేసి చికెన్ మ్యారినేషన్ చేసిండు. అందులో ఏమేమి మసాలా వేసిండు అనేది ఫుల్ డీటెయిల్గా చెప్తాను, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చికెన్ ఇక్కడ మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నారు. ఒక 4-5 టైమ్స్ కడిగేసి నీట్గా రెడీ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు బిర్యానీ దేంట్లో అయితే చేస్తున్నారో దాంట్లో ముందు చికెన్ వేసేసిండు. ఫస్ట్ వచ్చేసి కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీమేడ్గా తెచ్చింది వేసేసారు అనమాట. నెక్స్ట్ వేసే ఇంగ్రీడియంట్స్ డైరెక్ట్ అన్నతోనే చెప్పిస్తా, ఒకసారి వినండి మీరు కూడా. ఇప్పుడు ఇది ఎన్ని కేజీలు బిర్యానీ అన్న?
15 kgs Chicken 18 kgs.
15 kgs. Rice 15 kg.
15 kgs. మిర్చి లవం, ధనియా పౌడర్, జీరా పౌడర్, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా.
ఇప్పుడు డిస్టర్బ్ అవుతుంది వీడియో. చాట్ మసాలా కూడా వేస్తారా?
చాట్ పులుపు కోసం కాదు, ఇది ఒక ఫ్లేవర్.
అంటే ఎందుకు, పులుపు కోసమా?
షాహీ బిర్యానీ, షాహీ బిర్యానీ
ఇది కంపల్సరా?
అంటే వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది, లేదంటే నార్మల్ బిర్యానీ.
అంటే ఒక్కొక్కరు వేయరు కదా, నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా.
అంటే బిర్యానీ 10 రకాలు ఉంటాయి, చేసే దాని మీద డిపెండ్.
అవునవును, అదే ఇప్పుడు
మనం ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్లో చేసుకోవచ్చు.
అంటే నిజం చెప్పాలంటే చాట్ మసాలా వేస్తారని తెలియదు నాకు, ఇప్పుడే చూస్తున్నాను అనమాట నేను అసలు.
కస్తూరి మెంతి, సోయా మేతిరా,
పాలు.
కొత్తిమీర పుదీనా, ఇది చిన్న మెంతం సోయి కూర. ఇది ఎందుకంటే డైజెషన్ కోసం. సోయి కూర అనేది డైజెషన్ బాగా చేస్తుంది అన్నమాట. జనరల్గా ఇవాళ రేపు అందరికీ బీపీలు, షుగర్లు, గ్యాస్ ప్రాబ్లంలు సోయి కూర వాడడం వల్ల డైజెషన్ బాగుంటుంది.
అవును. అది లేని ఇల్లు లేదు ఎవరికి. కిలో అన్న
ఇది 3 kg.
3 kgs ఇది?
అవును, అంటే ఫ్రై చేసిన తర్వాత వెయిట్ అనేది తగ్గిపోతుంది, దాంట్లో నీరు అనేది
అవును.
బెస్ట్.
ఇది వచ్చేసి ఒట్టి పచ్చిమిరపకాయల పేస్ట్, అందులో అసలు ఏమి వేయలేదు, నేనే మిక్సీ పట్టిన. అది పచ్చిమిరపకాయల పేస్ట్ ఒకటి అంజాదతో వేసేస్తున్నాను.
మనం ఇంతకుముందు స్వీట్లో వేసినాం కదా, మిగిలింది ఇది వేస్తే కూడా ఫ్లేవర్ బాగా వస్తుంది. జాజికాయ, జాపత్రి.
చేపలు,
తర్వాత వచ్చేసి ఇలాచీ పౌడర్.
ఇలా గరం మసాలా పౌడర్. దీనిలో ఏమేమి కలిపిర్రు?
దీంట్లో లవంగాలు తప్ప అన్నీ ఉంటాయి.
అన్నీ లవంగాలు వేయద్దా?
లవంగాలు వేయొద్దు. లవంగాలు వేయడం వల్ల ఘాట్ ఎక్కువ అవుతుంది. బిర్యానీ తినడానికి చాలా ఘాట్ అవుతుంది.
మిగతా గరం మసాలా మొత్తం వేసింది.
దాల్చిన చెక్క, షాజీరా, ఇలాచీ.
ఇది ఫస్ట్ మ్యారినేషన్ అంట. ఇప్పటి వరకు అయితే మ్యాక్సిమం ఫుల్ క్లియర్గా అంటే క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూపించినని అనుకుంటున్నాను నేనైతే.
ఇప్పుడు ఇది ఫస్ట్ మ్యారినేషన్. ఫస్ట్ మ్యారినేషన్.
కొంచెం సౌండ్స్ అయితే వస్తున్నాయి, వాటిని ఇగ్నోర్ చేసేయండి.
సెకండ్ పెరుగు వేసి ఆయిల్ వేసి సెకండ్, అప్పుడు ఫైనల్.
వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ మ్యారినేషన్ ఉందంట.
ఇది ఉప్పు కారం ముక్కకు పట్టుకోవాలని.
ఇది ఇట్లా మ్యారినేషన్ చేసినాక తక్కువలో తక్కువ ఒక హాఫ్ అన్ అవర్ అయినా దీన్ని ఇట్లా రెస్ట్ ఇచ్చేసేయాలంట దీనికి. ఇది ఇట్లా బాగా మిక్స్ చేసినాక దీన్ని కవర్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిండు. అయితే ఎక్కువ క్వాంటిటీలో బాస్మతి రైస్ చేస్తే ఎట్లా చేస్తారని నాకు డౌట్ ఉండే అనమాట. అయితే వీడు ఎట్లా ఒక షెఫే కదా అడుగుదామని అడిగిన నేను. ఒకసారి మీరు కూడా చూడండి ఆయన ఏం చెప్తాడో.
ఎక్కువ క్వాంటిటీలో బాస్మతి రైస్ కడిగేస్తారా, డైరెక్ట్ బ్యాగ్ చేస్తారా?
మీరు 10 క్వింటాలు అయినా సరే కడిగేయాల్సిందే, కడగకుండా
కడిగేయాలా? మరి కొంతమంది డైరెక్ట్ వేయాలంటున్నారు.
తప్పు అది. ఎందుకంటే రైస్ మీద ఎన్నో రకాల పౌడర్లు చల్లుతారు పురుగులు పట్టకుండా.
అవును.
అవి కడగకుండా వేస్తే బాగుంటుందా?
ఎంతైనా కడిగేయాలి.
కంపల్సరీ కడిగేయాలి.
ఇప్పుడు మనం రైస్ మ్యారినేషన్ చేయాలా, అది సోక్ చేయాలా?
సోక్ చేయాలి కంపల్సరీ.
ఎంతసేపు?
ఒక హాఫ్ అన్ అవర్ అయితే మినిమం, మ్యాక్సిమం 1 అవర్.
హాఫ్ 1 అవరా?
విన్నారు కదా బాస్మతి రైస్ ఎట్లా వేయాలనేది. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ స్టెప్ బిర్యానీలోకి ఇప్పుడు పోసింది అది లెమన్ జ్యూస్ అనమాట. దాని తర్వాత కర్డ్. ఈ పెరుగు వచ్చేసి 10 లీటర్స్ బకెట్ తీసుకొచ్చినాము, అంజాదతోనే వేసేసిండు అనమాట. అది కూడా వేసేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసిండు. ఇది మిక్స్ చేయడం కూడా రావాలేమో చికెన్ బిర్యానీ అంటే. ప్రతి పీసుకు కూడా ఉప్పు కారం అంటేటట్టుగా బాగా మిక్స్ చేసిండు.
తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అది ఆయిల్ కూడా పోసేసిండు అనమాట. నెక్స్ట్ నాకు ఇంకొక డౌట్ ఉండే అనమాట. మామూలుగా మనం బిర్యానీ చేస్తే రైస్ బాయిల్ చేసిన వాటర్ పోస్తాం కదా, అది కూడా అడిగి క్లియర్ చేసుకుందామని అది కూడా అడిగిన అనమాట. ఇలా వేడి నీళ్ళు పోస్తారు కదా అనేసి. దానికి అన్న ఏం చెప్పిండో మీరు కూడా ఒకసారి డైరెక్ట్ అన్న మాటల్లో వినండి. అయితే చేసిన వంటలు మాత్రం అన్నీ సూపర్ అంటే సూపర్ కుదిరినాయి అనమాట. మీకు కూడా కావాలంటే వీళ్ళ నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఒకవేళ చిన్న ఫంక్షన్స్ పెద్ద పెద్ద పెళ్ళిళ్ళైనా చేస్తారంట, ఒకసారి మీరు కూడా కాంటాక్ట్ కావచ్చు.
చికెన్లో ఎప్పుడు చల్ల నీళ్ళు వేయాలి.
అవునా? అది రైస్ బాయిల్ అయిన వాటర్ ఏమంటారు కదా,
చికెన్ ముక్క ఇరిగిపోతుంది అనమాట, గుచ్చుకోపోతుంది.
ఆహా, చల్ల నీళ్ళు పోయాలా?
మటన్లో వేడి నీళ్ళు వేయాలి.
ఇప్పుడు చాలామంది ఇప్పుడు మనం రైస్కి పెడతాం కదన్న,
ఆ నీళ్ళు వేస్తాము, కాకపోతే మ్యారినేషన్ టైంలో చల్ల నీళ్ళు చికెన్కి,
ఆహా, చికెన్కి వేయాలా?
మటన్కి ఏమో వేడి నీళ్ళు.
ఇప్పుడు సెకండ్ మ్యారినేషన్ అయిపోయింది, టోటల్ అయిపోయింది ఇక.
ఉప్పు కారం ఫైనల్ సెట్ చేయాలి, అది కొద్దిసేపు తర్వాత.
అది టేస్ట్ చేసి తక్కువ ఉంటే మళ్ళీ వేసుకో. చికెన్ మ్యారినేషన్ అయిపోయింది కదా, ఇప్పుడు రైస్కి వాటర్ రెడీ చేసింది అనమాట. నీళ్ళు బాగా వేడైన తర్వాత అందులో కొన్ని తీసుకొని సైడ్కి ఇప్పుడు ఇందులో కుంకుమ పువ్వు వేసి దాన్ని నానబెట్టింది అనమాట. ఈ కుంకుమ పువ్వు కూడా బిర్యానీలోకే వేడి వాటర్లో వేస్తే బాగా నాని మంచి ఫ్లేవరు కలరు వస్తుంది అనేసి ఫస్ట్ కుంకుమ పువ్వు వేసేసి దాన్ని సైడ్కి పెట్టేసిండు. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఏమేమి మసాలాలు వేసిండో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి తోక మిరియాలు, తర్వాత లవంగాలు, తర్వాత వచ్చేసి లైట్గా మిరియాలు కూడా వేసిండు అనమాట. నెక్స్ట్ ఇలాచీలు, తర్వాత సాజీరా, ఒక హ్యాండ్ ఫుల్గా సాజీరా వేసిండు. తర్వాత వచ్చేసి అనాస పువ్వు, నెక్స్ట్ చెక్క, అదే దాల్చిన చెక్క అంటాం కదా అది.
పోట్లీ మసాలా మనకు నహరి పాయ అంటారా, దాంట్లో హలీంలో అటువంటి వాటిలో పనికొస్తుంది.
దానికే పనికి వస్తుందా?
ప్రతిదీ వేసి బిర్యానీ చేయాలంటే కాదు కదా.
అట్లనే జావిత్రి కూడా కొంచెం వేసిండు.
ఏదైనా కూడా పర్ఫెక్ట్ బిర్యానీ చేయాలంటే దాని ప్రాసెస్ తెలిసి ఉండాలి మెయిన్గా, స్టెప్ బై స్టెప్ అనమాట. ఇప్పుడు ఇందులో లెమన్ జ్యూస్ పోస్తున్నాడు అనమాట. లెమన్ జ్యూస్ పోయడం వల్ల రైస్ వైట్ వైట్గా అవుతుందంట, స్టిక్కీగా రాదంట. అది లెమన్ జ్యూస్ పోసేసిండు. ఈ మసాలాలన్నీ వేసినాక లాస్ట్ అండ్ ఫైనల్గా ఉప్పు వేసేసిండు. వాటర్కి సరిపడా ఉప్పు కూడా వేసిండు. తర్వాత ఆల్రెడీ వాష్ చేసి సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసిండు. రైస్ వేసిన తర్వాత కొత్తిమీర వేసిండు. తర్వాత సాల్ట్ తక్కువ ఉందనేసి మళ్ళీ సన్న ఉప్పు వేసిండు అనమాట. రైస్కి సరిపడా కూడా మళ్ళీ సాల్ట్ వేసేసుకుండు. ఇప్పుడు ఈ బియ్యాన్ని బాగా కలుపుకుంటా 50% వరకు ఉడికిచ్చిండు అనమాట బాగా. ఇప్పుడు ఈ రైస్ని ఫస్ట్ 50% వరకు బాగా బాయిల్ చేసి తర్వాత మొత్తం అది జాలిలాగా కనిపిస్తుంది కదా మనకి, దాంట్లోకి తీసుకున్నాడు అనమాట. ఫస్ట్ 2 లేయర్స్ ఏమో వేసిర్రు. మొత్తం వాటర్ అంతా కూడా దాంట్లోకి కిందికి దిగినాక ఆ రైస్ తీసుకొచ్చి మనం చికెన్ మ్యారినేషన్ చేసింది కదా దాంట్లో లేయర్ లాగా వేసిర్రు అనమాట. ఈ ఫస్ట్ లేయర్ రైస్ వేసే వరకు నెక్స్ట్ ఇంకొక 10 మినిట్స్ రైస్ బాయిల్ అవుతుంది కదా, అట్లా స్టెప్ బై స్టెప్ వేయాలనేసి ఫస్ట్ వేసేసిర్రు చూడండి. ఈడ మొత్తం దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసిర్రు బాగా. ఈలోపు మిగతా రైస్ ఇంకొంచెం కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ఇంకొక లేయర్ రైస్ వేసిర్రు అనమాట. దీన్ని కూడా మొత్తం స్ప్రెడ్ చేసేసిండు ఈవెన్గా. ఇది ఇట్లా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందులో ఇట్లా మిడిల్లో ఇలాచీ పొడి వేయాలంటే ఇప్పుడు అన్న వేస్తుంది ఇలాచీ పొడి. ఆ పొడి వేయగానే ఫ్లేవరు అసలు ఎంత గుబాలించిందంటే అసలు అందరు బిర్యానీ అని పసిగట్టేసిర్రు అనమాట. అంత బాగా వచ్చిందనమాట. ఆ ఇలాచీ పొడి వేసిన తర్వాత మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఇంకో లేయర్ రైస్ వేసిర్రు అనమాట. నేనే స్ప్రెడ్ చేస్తా అని చెప్పి నేనే స్ప్రెడ్ చేస్తున్నాను. ఆడ ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొంచెం రైస్ ఉంది. రైస్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు మీద నుంచి రైస్ బాయిల్ చేసిన వాటర్ ఉంది కదా, అది మొత్తం ఇట్లా పోసేసిండు. తర్వాత అదే వాటర్ తీసుకొని అందులో నెయ్యి ఉంటుంది కదా, ఆ వేడి వాటర్లోనే నెయ్యి మిక్స్ చేసి వేసిండు అనమాట. ఇట్లా వేయడం వల్ల రైస్ మొత్తానికి కూడా నెయ్యి ఫ్లేవర్ పడుతుందంట. అట్లా అనేసి ఆ వేడి నీళ్ళలోనే నెయ్యి కలిపేసి వేసిండు.
నెక్స్ట్ సేమ్ అదే బాయిల్డ్ వాటర్ తీసుకొని ఇదే నీళ్ళల్లో హాఫ్ లీటర్ పాలు కలిపిండు అనమాట. పచ్చి పాలు ఇవి. హాఫ్ లీటర్ పాలు పోసిన తర్వాత ఇంట్లోనే ఆయిల్ ఉంటుంది కదా, మనం ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా ఇదే పాలలో పోసిండు అనమాట. చూడండి, పోసి ఇది కూడా స్ప్రెడ్ చేసినట్టుగా రైస్ మొత్తం పోసిండు. ఇది ఇట్లా చేయడం ఈ అన్న స్టైల్ అంట. ఏదేమైనా ప్రాసెస్ అయితే నాకు కొంచెం డిఫరెంట్గా కొత్తగా అనిపించింది. లాస్ట్ అండ్ ఫైనల్గా టేస్ట్ కూడా అంత బాగా వచ్చింది అనమాట. అందుకే మీకు డీటెయిల్గా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూపిస్తున్నా, మీరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నాకైతే ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం కొత్తగా అనిపించింది. అంటే మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చేమో, నేనైతే చూడడం ఇది ఫస్ట్ టైం అనమాట. నాకు అందుకే కొత్తగా మంచిగా అనిపించింది అనమాట. అంటే పర్ఫెక్ట్ బిర్యానీ నేర్చుకుంటున్నాం అని అనిపించింది అనమాట. తర్వాత నెక్స్ట్ ముందు నానబెట్టుకున్న కుంకుమ పువ్వు ఉంది కదా, అది కూడా వేసేసింది అనమాట మొత్తం. ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్గా ముందే కలిపి పెట్టుకున్న గోధుమ పిండి, ఆవిరి బయటికి పోకుండా దమ్మియాలి కాబట్టి గోధుమ పిండి మొత్తం దాని సైడ్లకి పెట్టేస్తున్నాడు అనమాట, అంచులకి. మీకు ఈ chicken biryani process step by step మీకు ఎట్లా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. అట్లనే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసేయండి. చికెన్ బిర్యానీ అంటే ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీదనే చేయాలి కాబట్టి కట్టెల పొయ్యి రెడీ చేసుకున్నారు అనమాట. కానీ ఇట్లా కుకింగ్ చేసేవాళ్ళు కట్టెలు ఎట్లున్నా కూడా వాళ్ళు పర్ఫెక్ట్గా బిర్యానీ రావాలంటే దాన్ని ఎట్లాగైనా సరే మంట పెట్టాలా, మంచిగా చేయాలని ఆలోచిస్తారు కదా. ఎందుకంటే బోనాల పండుగ రోజు ఫుల్ వర్షం అనమాట, కట్టెలు కూడా కొంచెం తడుస్తున్నాయి. అయినా సరే ఓపిక చేసుకొని బిర్యానీ మాత్రం పర్ఫెక్ట్గా చేసి ఇచ్చిర్రు మాకు. నిజంగా మళ్ళీ వన్స్ అగైన్ మళ్ళీ చెప్తున్నా, వంటలు మాత్రం చాలా అంటే చాలా బాగా చేస్తారు. మీరు ఒకసారి కాంటాక్ట్ కావచ్చు కావాలంటే. ఇప్పుడు చూడండి ఇక్కడ గ్యాప్ ఇచ్చిండు కదా, ఇదేంటంటే ఆవిరి మనకు బిర్యానీ అయిపోయినాక ఆవిరి బయటకు వస్తుంది కదా, అంటే స్మెల్ అనుకోండి, అది బయటకు వచ్చిందని తెలవడానికి అట్లా గ్యాప్ ఇచ్చేసి మూత పెట్టేసి దాన్ని టైట్గా ఫిట్ చేసేసిండు మొత్తం. ఇప్పుడు ఇదంతా రెడీ చేసిన తర్వాత వీళ్ళు కట్టెల పొయ్యి ముట్టించారు అనమాట. మొత్తానికైతే అట్లా ఇట్లా చేసి న్యూస్ పేపర్లు అవి ఇవి పెట్టి కట్టెల పొయ్యి అయితే ముట్టించేసిర్రు. ఆల్మోస్ట్ 30 మినిట్స్ అయింది బిర్యానీ కావడానికి. ముందు ఒక 20-25 మినిట్స్ హై మంట మీదనే పెట్టిండనమాట. అది అయిపోయినాక మంట మొత్తం తీసేసి ఒట్టి నిప్పుల మీద ఒక 15 మినిట్స్ అట్లా వదిలేసిండు అనమాట.
గ్యాస్ బాగా సిరి కోడి.
పెడానికా?
కాదు, పెంచుకుంటాం.
మరి
ఇదిగోండి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అనుకోండి బిర్యానీ మొత్తం అయినాక కూడా, మంట తీసేసినాక హాఫ్ అన్ అవర్కి తీస్తే కూడా చూడండి అసలు ఎట్లా పొగలు వస్తున్నాయో. అది స్మెల్ మాత్రం మూత తీయనే ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఆ స్మెల్ చూసే చెప్పేయచ్చు బిర్యానీ ఎట్లా వచ్చింది ఎట్లా కుదిరింది అనేది. పర్ఫెక్ట్ అంటే perfect chicken biryani ready. Correct lunch time కల్లా రెడీ అయిపోయింది అనమాట. అందరు ఈగర్లీ వెయిటింగ్ అనమాట, ఎప్పుడెప్పుడు తినాలి ఎప్పుడెప్పుడు తినాలనేసి. అసలు పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా బిర్యానీ. ఫైనల్గా కొత్తిమీరతోని గార్నిష్ చేసేసిండు. మంచి చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. వంటలన్నీ అయిపోయినాయి కదా, మామూలుగా పూజ చేస్తాం కదా వంటలన్నీ అయిపోయినాక. ఇప్పుడు ఆ పూజ చేయనీకి మా అమ్మమ్మ వచ్చింది, అమ్మమ్మతో చేయించినాం అనమాట. నేను నాకు 8 అవుతుందా?
వేయండి.
ఇప్పుడు వేసేద్దాం.
నెక్స్ట్ మటన్ కర్రీ వీడియో కూడా వస్తుంది, అది కూడా చూసేయండి. ఫైనల్గా బిర్యానీ అయిపోయింది. వేడి వేడి బిర్యానీ సర్వ్ చేస్తారనమాట. కరెక్ట్ లంచ్ టైం అయింది. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది మా తమ్ముళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళ కొలీగ్స్ అందరు కూడా లంచ్ టైం అయిందని హడావిడిగా తీసుకొచ్చేసిరు. వీళ్ళు తినేసి ఆ టేస్ట్ సూపర్ ఉందని వాళ్ళే చెప్తున్నారు. అదే విషయం వంటలన్న కూడా చెప్తే ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అయ్యిండు అనమాట. ఫైనల్గా మా బోనాల పండుగ స్పెషల్ చికెన్ బిర్యానీ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది.
మస్తు వంటలు చేసిండు, సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఐటెం మళ్ళీ తినాలన్నట్టుగా ఉంటుంది.
Thanks.